నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం యొక్క చరిత్రను తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే గత వారం రోజుల కిందట మనం చూసుకుంటే కువైట్లో నాలుగు వేల సంవత్సరాల క్రితం నాటి ఆలయం బయటపడగా, తాజాగా కువైట్లో కువైట్ మరియు పోలీస్ పురావస్తు మిషన్ సుబియా ఎడారిలో ఏడు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం మెసోపోటోమియాలోని ఉబైద్ కాలం నాటి నగలు మరియు ఆభరణాల వర్క్షాపును కనుగొనడం జరిగింది. ఆ యొక్క కాలంలో తయారు చేసే నగలు మరియు అలాగే ఆభరణాలు తయారు చేసే వర్క్షాప్ ఏదైతే ఉందో దాన్ని కనుగొన్నారు. అలాగే ఈ యొక్క మిషన్ ఆభరణాల ముక్కలు, కుండలాల శకలాలు మరియు ఒక చిన్న మానవ తల యొక్క ప్రత్యేకమైన బంకమట్టి వర్ణను కనుగొన్నామని చెప్పి, ఇది గల్ఫ్లో మొదటి ఆవిష్కరణగా గుర్తించబడుతుందని చెప్పి శాస్త్రవేత్తలు తెలియజేశారు. ఈ అన్వేషణ ఉబైదు సంస్కృతికి సంబంధించినదని చెప్పేసి, ముఖ్యంగా సైటు బహ్రావన్ గల్ఫ్లో మొట్టమొదటి కుండల ఉత్పత్తికి సంబంధించిన ఆధారాలను కూడా వెల్లడించింది. రెండు వేల తొమ్మిదిలో ప్రారంభమైన తవ్వకాలు నియోలిథిక్ కాలం యొక్క సాంస్కృతిక పరిణామాలపైన విలువైన డేటా అందించడం కొనసాగుతూ ఉందని చెప్పి శాస్త్రవేత్తలు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే శాస్త్రవేత్తలు ఫైలాకా ద్వీపం గాని కువైట్లోని వివిధ ప్రాంతాలలో ఎడారిలో అయితే పరిశోధనలు చేపడుతూ ఉన్నారు. ఈ యొక్క పరిశోధనలో కువైట్ చరిత్ర బయటపడుతుందని చెప్పేసి, అంటే కువైట్ లో ముందు ఎవరు జీవించేవారు, అలాగే ఆ యొక్క ప్రజల సంస్కృతి ఎలా ఉండేది, ఆ కాలంలో ఎటువంటి పనిముట్లు వాడేవారు, అసలు ఆ యొక్క సంస్కృతి ఎలా ఉండేదని చెప్పేసి కనుగొంటూ ఉన్నారు. ఇలాగే కొనసాగితే గాని కువైట్ దేశ చరిత్రను బయటికి తీసి ప్రపంచానికి చాటి చెబుతామని చెప్పి శాస్త్రవేత్తలు వెల్లడిస్తూ ఉన్నారు. అలాగే రాబోయే రోజుల్లో జరిగే పరిశోధనలు మరింత విజయవంతం కావాలని చెప్పి మనమందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.